ఏమైంది బాయ్స్, మూడు వందలు కొడతారు అనుకుంటే ఇట్లా నారాజ్ చేసేసిరు. అవు అభిషేకు, ఏంది ఇట్లా చేసినావు నువ్వు? ఏమో అన్న, బాల్కి చేతబడి చేసినట్టున్నారు. ఆ బాల్ ఎప్పుడు కొట్టినా బౌండరీ అవతల పడేదానా, కానీ ఈ బాల్ ఏమో చక్కగా చేతిలో పడ్డదానా. అయినా ఏం పర్లేదు తమ్ముడు, నెక్స్ట్ మ్యాచ్లో చూసుకుందాం. ఇది మనం ఒక గుణపాఠం అనుకోవాలి. ప్రతి మ్యాచ్ మనదే నడవదు కదా. ఏ గుణపాఠాలు లేవు, సినిమా పాఠాలు లేవు కమిన్సు. ఈ సీజన్లో మూడు వందలు కొట్టకుండా వదిలేదే లేదు. వీడొకడు కప్పు కంటే మూడు వందల మీద ఎక్కువ మోజు పడుతుండు. పోనీ తమ్ముళ్ళు, నెక్స్ట్ మ్యాచ్ మనకి ఢిల్లీతో ఉన్నది. వాళ్ళతో ఎట్లయినా గెలవాలి చూడుర్రి. ఢిల్లీయా? ఎంత బాయ్, పోయినసారి రికార్డు చూసినావు కదా, పవర్ ప్లేలా నూట ఇరవై ఐదు. ఈసారి దాన్ని బ్రేక్ చేయమంటావా? మీరు బ్రేక్ చేయకుండా ఏం కాదు, కానీ కొంచెం స్టార్ట్ ఇచ్చినాక నిలబడి ఆడురు బాయ్. మన మిడిల్ ఆర్డర్ చూసిరు కదా, జర అటు ఇటు ఉన్నది. అటు ఇటు ఏం కమిన్స్ బాయ్ అటు ఇటు అంటున్నావు? ఒక్క మ్యాచ్లో డక్అవుట్ అయితే అయిపోయింది అనుకుంటున్నావా? నెక్స్ట్ మ్యాచ్లో చూడు, మళ్ళా నా అసలు రూపం చూపించి ఆరెంజ్ క్యాప్ కొట్టేస్తా. ఛీ ఛీ. ఏంది బాయ్ నా దరిద్రం ఎట్లుంది? క్యాచ్ మిస్ అయ్యి చక్క వికెట్లకి రాకుడేంది బాయ్, నాకు అర్థమైతే లేదు. అవును బాయ్, ఈ రోజంతా మనకు లక్ లేదు, మొత్తం వాళ్ళ సైడే ఉన్నది. పోనీరి, నెక్స్ట్ మ్యాచ్ ఎలాగైనా లక్కును మన సైడ్ తిప్పుకోవాలి, గెలిచి చూపియాలి. జై ఆరెంజ్ ఆర్మీ. అయినా తమ్ముళ్ళు అలా ఓడిపోతే ఎట్లా? కావ్యపాప నవ్వుతూ చూద్దామనుకుంటే మీరేమో నా ముందే ఏడిపిస్తున్నారు. ఇది పద్ధతేనా? అయినా మా ప్రయత్నం ఏదో మేము చేసినాము మాక్రము. అయినా నువ్వు ఏడిపించినంత కాదులే బాయ్ మేము ఏడిపించింది. నేనెప్పుడు ఏడిపించినవా? నేను ఉన్నప్పుడు కావ్యపాప కలకల కలకల నవ్వుతుండేది తెలుసా? అవునయ్యా మాక్రము, మామూలు కలకలనా? నువ్వు క్యాప్టెన్సీ చేసిన మూడేళ్ళు టేబుల్ కింద పండబెట్టి పోయేటోనివి. ఏ అయినా ఈ ipl మనకు సూట్ కాలేవా? మనదేమున్నా ఎస్ఏ ట్వంటీలో హవా నడుస్తుంది తెలుసా? నేను మా టీం చేసే విధ్వంసము మామూలుగా ఉండదు. కావ్యతోటి కలిసి మంచి మంచి ప్లానింగ్లు వేసేటోనే. ఇప్పుడేమో నా బతుకీళ్ళతోటి అయ్యింది. వాడేమో ఎప్పుడు తిడతాడో నాకు అర్థమవుతలే. ఓనర్ గాడు ఎప్పుడు చూసినా గుర్రుమని చూస్తుంటాడు ఆడు నన్ను. అయినా దాని గురించి నాకు ఎందుకులే మాక్రము, ఇప్పుడు సంగతి చెప్పు. అయినా నువ్వేందా గంత సింపుల్గా క్యాచ్ ఇచ్చి అవుటేనావు? నా కావ్య కోసం క్యాచ్ ఏంది, నా గుండెకాయ కూడా బయట తీసిస్తా తెలుసా? మీకోసం అంత చేసినా కానీ గెలవలేకపోయారేందా? మేము గెలుద్దామని ఊపు మీద ఉన్నామా, కానీ ఆ పురాణగాడు పోయిన సంవత్సరం కసి మొత్తం గుండెల్లో దాచుకుని ఉన్నట్టుండు. భలే ఆడిండు పోరోడు. ఏంటి రైజర్సు ఎలా ఇచ్చా కిస్కా? పోయినసారి మా పోరాలకి చుక్కలు చూపించిర్రు, నేనెలా ఇచ్చా? ప్రతి బాల్కి గుండెల్లో దడదడ దడదడ మోగిపోయింది కదా. అయినా మంచిగా అన్నావులేవా, మీ ఓనర్ ఫుల్ ఖుషి అవుతున్నట్టుండగా, ఈరోజు రాత్రి గట్టిగా ఉంటుందేమో పార్టీ. అవు మళ్ళా మిమ్మల్ని ఓడిపించినాం, పార్టీకి పైసలు తక్కువైతే నా ఇరవై ఏడు కోట్లలోకి వెళ్ళి ఒక కోటి తీసి మరి పార్టీ ఇస్తా. మా లార్డు లార్డ్ని ఆక్షన్లో ఎవ్వడు డేకలేదు. ఇప్పుడు చూడండి మిమ్మల్ని ఎలా కట్టడి చేశాడో. ఏమంటావు లార్డు? నాకు సరిపోలే పంతు, ఈ లార్డుని పట్టుకొని ఆటలో అట్టి పండుని తీసేసినట్టు తీసేసిరా నన్ను. వీళ్ళందరికీ నా వాల్యూ ఏందో చూపించాలే. పర్పుల్ క్యాప్ ఎట్లయినా కొట్టేయాలి పంతు. నువ్వు ఇదే ఊపు మీద ఉండు లార్డు. వికెట్లు ఏమైనా తక్కువైతే నా ఇరవై ఏడు కోట్లలోకి వెళ్ళి ఒక కోటి తీసి ఎంపైర్లకు ఇస్తా. ఇచ్చి అవతల వికెట్లు నీ ఖాతాలో రాపిస్తా. పర్పుల్ క్యాప్ మాత్రం నీదే లాడ్డు. ఈ మాత్రం ఇంటిస్తే చాలు పంతు, చిల్లరైపోతా. అయినా పురాణం ఆ బ్యాటింగ్ ఏందా? నీ ఊపు చూస్తుంటే పదవులనే మ్యాచ్ అయిపోకూడదాం అనుకున్నా కదా. నేనదే అనుకుని బరిలోకి దిగిన పంతు, అవతల మార్ష్ కూడా సాతిచ్చుంటే పదవర్లేంది, ఓ ఏడెనిమిది ఓవర్లు అయిపోగొట్టేటోడిని. నన్నేం చేయమంటావు బాయ్, ముప్పై బాళ్ళలోనే యాభై కొట్టినా అది కూడా స్లోనేనా? స్లోవా? ఆడ మనం ఆడేది మనుషులతో కాదా, వాళ్ళు కచ్చి మురుగాల. ఒకవేళ వాళ్ళిద్దరిట్లో కూడా ముప్పై బాళ్ళు ఆడుంటే వంద కొట్టుకునేటోళ్ళు తెలుసావా?
అరే బాయ్, ఇప్పుడే కొత్తగా వచ్చిన కదా, జర పిచ్చులు అలవాటు కానివ్వు. నేను ఇరవై బాళ్ళనే సెంచరీ కొట్టి చూపిస్తా. ఇది మార్షు, ఇట్లనే ఉండాలి. నువ్వు కూడా గట్టిగా ఆడి మన ఓనర్ గోయంకా బాయ్ది ఇజ్జత్ నిలబెట్టాలి బాయ్. అవునయ్యా సమదు, ఏంది అంత ఊపు మీద ఆడుతున్నావు? అంత కసి ఉందా తమ్ముని లోపల? రగిలిపోతుందన్నా లోపల. వీళ్ళ కింద కట్టు బానిస అయిన కట్టప్పలక ఐదు సంవత్సరాలున్నా, అది కూడా చూడకుండా బయటికి నెట్టేశారన్న నన్ను. నువ్వు చక్కగా ఆడితే ఎందుకు నెట్టేస్తారులే. ఏందన్నా నీ కసి చూడలే తమ్ముడు, అందుకే బయటికి పంపిర్రు అంటున్నా. వీడొకడు ఈ గ్రౌండ్లోనే మాతో ఆట నేర్చుకుని మా మీదనే కొట్టాడు. అరే అన్ని మ్యాచ్లు మా టీంతో ఆడినావు, ఒక్క మ్యాచ్లో అన్నా మమ్మల్ని గెలిపించినవరా నువ్వు? గెలిపిద్దాం అనుకున్నా కానీ కుదరలే అభిబాయ్. ఏం మాట్లాడకోకోరా, మా కావ్యపాప మనసు ముక్కలు తీసి పడేసినావుగా. అయినా ఏం పర్లేదు, మీ టీంకి మేము మూడు వందలతో మంచి గుణపాఠం నేర్పిస్తాం, రెడీగా ఉండండిరా మీరు. ఏ కూల్ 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 తమ్ముళ్ళు, ఎందుకు ఇంత సీరియస్ అవుతున్నారు? నేను ఇరవై ఏడు కోట్లు తీసుకున్నా, ఏమైనా ఆడుతున్నానా? నాలాగా చిల్లుండాలి తమ్ముళ్ళు మీరు. చిల్లు లేదు పొక్క లేదు, మీ టీం మీద మూడు వందలు కొట్టి మీ టీంకి చిల్లు పెట్టాలి మేము. లేకపోతే నా పేరు ట్రావిస్ హెడ్డే కాదు. Be ready for three hundred తమ్ముళ్ళు. అమ్మో ఈయన మంగమ్మ శబ్దాలు చేస్తున్నాడు అయ్యో. అరే ఆ బ్యాగ్లో నుండి ఒక కోటి ఇచ్చి కూల్ చేయండి బాయ్ని. ఏం ట్రావిస్ బాయ్ అట్లా లాంగ్ ట్రిప్ పోద్దాం వస్తావా? అమ్మో నీతో నేను రానయ్యా బాబు, ఈ సీజన్ కప్పు కొట్టాలని చాలా కసి మీద ఉన్నా. ఒకవేళ నేను పోతే ఆర్సీబీ కొట్టినా కొడుతుంది. నేను పోతా బాయ్, నువ్వు పోతే ఏం కాదు బాయ్, మా టీం వాళ్ళని వేసుకొని బస్సు నేనే తీస్తా, తీసుకెళ్ళి అట్లా లాంగ్ డ్రైవ్ పోతా.
నా కోటి రూపాయలతో మంచి పార్టీ చేసుకుందాం పదండి.
అన్నా వద్దన్నా,
ఏ ఊకర్రా బై, అలా ముందర ఇజ్జత్ తీయకుర్రి. ఇజ్జత్ ఏంది పంతు, మనం మళ్ళా మ్యాచ్లు ఆడడం నీకు ఇష్టం లేదా? బండి తీస్తా అంటున్నావు. ఏంది పూరాన్ బాయ్ అట్లా అంటున్నావు? అదంతా అప్పుడు బాయ్, ఇప్పుడు నేను మారిపోయినా బాయ్. ఏంది మారేది? ఇప్పుడే నేను మంచి ఫామ్లో ఉన్నా, ఇంకా గట్టిగా ఆడి ఈసారి ఎలాగైనా కప్పు మన లక్నోకి తీసుకురావాలి. నువ్వు ఇట్లాంటి కథలు చేయకు బాయ్ మధ్య మధ్యలో. నువ్వే వెనకాల కూసోపో, అప్పుడే మేమందరం బస్ ఎక్కుతాం. అంతే అంటారా? సరే, మీరు అనుకున్నట్టే కానిద్దాం. చూసిరా బాయ్ వాళ్ళ ఓవర్ యాక్షను. లేక లేక ఒక్క మ్యాచ్ గెలిచి మన ముందే బిల్డప్లు కొడుతుర్రు. మళ్ళా దొరుకుతారుగా, అప్పుడు వాళ్ళకి సుక్కలే చూపిద్దాం. ఏం అభి తమ్ముడు, సుక్కలు గిక్కలు అంటున్నావు, ఎక్కుతావా నా బండి? ఏ నిన్ను కాదన్నా, మా వాళ్ళ గురించి మాట్లాడుతున్నా. నీ బండి జోలికి నీ జోలికి వస్తానా అన్నా నేను? అది అట్లా మెయింటైన్ చేయాలి. సరే మళ్ళా లైట్ వచ్చినాక కలుద్దాం. ఇంకా కలుసుడేందన్నా? ఏం హెడ్ బాయ్, మళ్ళీ నెక్స్ట్ మ్యాచ్ డీసీ తోటి ఉంది. ఇది మళ్ళీ ఏం చేద్దామంటావు డీసీని? ఏం చేసుడు ఏం లేదు బాయ్, రెగ్యులరే లేపి లేపి కొట్టాలి. నెక్స్ట్ మ్యాచ్ ఎట్టయినా మూడు వందలు కొట్టాలి. మన ఫ్యాన్స్ కూడా ఒకటే ఎదురు చూస్తుర్రు. ఏమంటున్నా? ఉమ్, సరే బాయ్, వాళ్ళకంటే ఎక్కువేమున్నది, మూడు వందలు కొడదాము, ట్రై చేద్దాము. అరే బాబు, మీ మూడు వందలు ఆ దేవుడు ఎరుగు, కానీ నెక్స్ట్ మ్యాచ్ ఎట్లయినా మనం గెలిచేటట్టు ప్లాన్ చేయరు ఓపెనింగ్, అర్థమైందా? ఇప్పట్లాగా బోల్తా పడ్డారనుకోర్రి, మళ్ళీ మనం లేపలేము, లేవలేము. ఏమంటున్నా మిమ్మల్ని? అరే నెక్స్ట్ మ్యాచ్ చూడు బాయ్, ఎంత రన్స్ కొడతామో అంత సింగిల్స్ దీనికి కూడా ట్రై చేస్తాము. లేదంటే ఇంకా మాతో కాదు బాయ్, ఏమున్నా గాల్లనే మాట్లాడతాము, భూమి కిందికైతే రాము బాయ్. ఏదో ఒకటి చేయర్రి, నెక్స్ట్ మ్యాచ్ ఎట్లయినా గెలిచి ఆ రెండు పాయింట్లు మనమే దక్కించుకోవాలి. ఏమంటున్నా? మన కావ్య పాపను ఎట్లయినా ఖుషి చేయాలి. ఏ గాయస్, అందరికీ నమస్తే. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి ఏదో ఒకటి చేయుర్రి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. See you.